Harihara Veera Mallu ప్రచారం పనులు మొదలైన సంగతి తెలిసిందే. జూన్ 12న పాన్ ఇండియాలో రిలీజ్ అవుతున్న నేపథ్యంలో ఉన్న సమయాన్ని టీమంతా ప్రచారానికే కేటాయిస్తుంది. అయితే ఈ ప్రచారం పనులన్నింటిలోనూ పవన్ పాల్గొనలేకపోతున్నారు. ఆయన బిజీ షెడ్యూల్ కారణంగా హాజరు కాలేకపోతున్నారు. ముంబైలో జరిగే Press Meet తో పాటు మరో రెండు భారీ ఈవెంట్లకు మాత్రమే పీకే హాజరయ్యే అవకాశం ఉంది. అప్పటి వరకు దర్శకు, నిర్మాత, హీరోయిన్, ఇతర నటీనటులతో ప్రచారం పనులు ముందుకు తీసుకెళ్లాల్సిందే. దీనిలో భాగంగా హీరోయిన్గా నటిస్తోన్న Nidhi Agerwal మాత్రం ఎక్కడా మిస్ అవ్వడం లేదు. ప్రచారం పరంగా యూనిట్కి అన్ని రకాలుగా మద్దతిస్తుంది. దర్శ, నిర్మాతల ఆదేశాల మేరకు నడుచుకుంటుంది. ఇది నిధి అగర్వాల్కు వ్యక్తిగతంగానూ కలిసొస్తుంది. మీడియా సమావేశాల్లో ప్రధానంగా ఆమె హైలైట్ అవుతుంది. అదే Pawan Kalyan కూడా హాజరై ఉంటే నిధి ఫోకస్ అయ్యేది కాదు. కెమెరాలన్నీ పవన్ పైనే ఉంటాయి. స్పాట్లో ఉన్నంతసేపు ఆయన మీదనే మీడియా ఫోకస్ ఉంటుంది. కానీ ఆయన లేకపోవడంతో ఆ ఫోకస్ అంతా Nidhi Agerwal పై మళ్లిస్తున్నారు. ఈ క్రమంలో నిధి తనను తాను వ్యక్తిగతంగానూ ప్రమోట్ చేసుకుంది. అసలే అమ్మడికి సరైన పిఆర్ లేరు. అన్ని తానై పనిచేసుకోవాల్సి వస్తుంది. ఈ క్రమంలో అన్ని ఉన్నా అవకాశాలు అందుకోలేకపోవడానికి కారణం సరైన పిఆర్ లేకపోవడం కూడా చెప్పాలి. సోషల్ మీడియాలో కూడా రేర్గానే యాక్టివ్గా ఉంటుంది. కానీ ఇప్పుడు వీరమల్లు ప్రచారంలో భాగంగా Nidhi Agerwal ఎక్కువగా హైలైట్ అవుతుంది. వృత్తి, వ్యక్తిగతంగా తన మార్క్ వేసే ప్రయత్నం చేస్తుంది.